ఓం శ్రీ మాత్రే నమః. హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Radhika vlogs. ఈరోజు ఎర్రగుంట్ల గ్రామంలో నడి ఊరిలో నూతనంగా వెలిసిన అంకమ్మ ఆలయంలో ఉన్నామండి. సాక్షాత్తు ఆది పరాశక్తి స్వరూపమైన అంకమ్మ తల్లి దేవాలయం వెలిసి ఎనిమిది నెలలయ్యింది. ఆలయ ధర్మకర్తలు శ్రీ జీరెడ్డి మల్లికార్జున రెడ్డి, శ్రీ చంద్రశేఖర్ రెడ్డి, శ్రీ చెన్నకేశవరెడ్డి, శ్రీ రమాకాంత్ రెడ్డి, శ్రీ గోపి వీళ్ళు శ్రమకూర్చి ఆలయాన్ని నిర్మించారు. వీరికి పుర ప్రముఖులు, భక్తులు, దాతలు సహకరించి ఆలయాన్ని నిర్మించారు. అంకమ్మ తల్లి మూర్తిని చూస్తే భువి నుండి దిగివచ్చి కూర్చున్నట్టు కనువిందు చేస్తారు. ఆలయ అర్చకులు మోహనస్వామి అమ్మవారిని చక్కగా అలంకరణలతో, ప్రతిరోజు పూజలతో, ప్రతి శుక్రవారం అభిషేకాలతో, భజనలతో ఆధ్యాత్మికత మేళవించుకొని భక్తులు భక్తి పారవశ్యంతో ఆనందంతో అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు. పూజల అనంతరం దాతల సహాయంతో అన్నప్రసాద వితరణ కూడా జరుగుతోంది. కావున భక్తులు నిత్యం జరిగే పూజా కార్యక్రమాల్లో మరియు శుక్రవారం అమ్మవారి అభిషేకాలు, మంగళహారతులను దర్శించుకొని పునీతులు కావాలని ప్రార్థిస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.
నిలయ దేవా కొల్లకులోనే కొల్ల కోటలో తెలుపుకొందునయ్యా స్వామి. కళ్ళ తోపులకు వేగరావయ వెంకటేశ్వర దేవా. కళ్ళ తోపులకు వేగరావయ వెంకటేశ్వర దేవయా. దయామయ నీ నామము తలంచు వారికి కోదెలో యథార్థమాయే వెంకటాచల నిలయ దేవా. యథార్థమాయే వెంకటాచల నిలయ దేవా. లేత ప్రేమతో పాడిన బ్రతుకు వెన్నెలే సాగిన దయామయ నీ నామము తలంచు వారికి గోచరము యథార్థమాయే వెంకటాచల నిలయ దేవా, యథార్థమాయే వెంకటాచల నిలయ దేవా. కష్టాలన్నీ మొక్కుబడులతో ఒక్కసారి నీ మోము చూచిన మోక్షమే కదా స్వామి. దయామయా నీ నామము తలంచు వారికి గోచరము యథార్థమాయే వెంకటాచల నిలయ దేవా. చూసినంతనే బ్రతుకు ధన్యమే స్వామి, కన్నులార నిన్ను చూసినంతనే బ్రతుకు ధన్యమే స్వామి. దయామయ నీ నామము తలంచు వారికి దేవా.
ఆపే.
మనవులు అంకమ్మనవులు రాఘవ సీతారాం. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం దీయ లోపకటగా నన్ను నొడబరచుచు. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం దీయ లోపకటగా నన్ను నొడబరచుచు. పై పైన సంసార బంధముల కట్టేవు, పై పైన సంసార బంధములు
హలో, అమ్మగారి సన్మానం. చప్పట్లు కొట్టాలి అందరూ.
అమ్మ నవ్వుతే అమ్మ నవ్వులు, అమ్మ నవ్వితే జన్మ పావనం, అమ్మ నవ్వితే జన్మ పావనం, అమ్మ నవ్వితే జన్మ పావనం. చూచువారులకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యము.